1000 రూపాయల చీరను కూడా మీరు హెవీ బ్రైడల్ లుక్ లో చూడాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే, ఖచ్చితంగా చూడండి. నాలో కూడా ఎన్ని క్రియేటివిటీ థాట్స్ ఉంటాయా అన్నది కూడా నాకు ఇప్పుడే తెలిసింది. అయితే ఆల్రెడీ మగ్గం వర్క్ అండ్ కట్ వర్క్ అయితే ఇచ్చేసారు. చీరను కూడా కొంచెం హెవీగా చేద్దామని చెప్పి కట్ వర్క్ లేస్ అయితే తీసుకున్నాను. బ్లౌజ్ అనేది హెవీగా ఇచ్చేస్తే మీరేం చేశారని మీకు ఐడియా రావచ్చు. టైం ఇస్తే అవుట్పుట్ అనేది బాగా వస్తుంది అన్నది మాత్రం ఇది బెస్ట్ ఎగ్జాంపుల్. ఆడిచ్చిన కట్ వర్క్ నాకు నచ్చలేదు భయ్యా, అందుకే కట్ చేసి పడేసా. ఆల్రెడీ వర్క్ ఇచ్చారు కదా, అలా కుట్టేయొచ్చు కదా, ఎందుకు కట్ చేసి పడేశారని మీకు అనిపించొచ్చు. ఇచ్చిన వర్క్ బ్లౌజ్ ని కట్ చేసి మళ్ళీ అతుకుతే ఎందుకు బాగోదు అని అనిపించింది. అతికేటప్పుడు మధ్యలోనైతే సిల్వర్ పైపింగ్ అయితే వేశాను. వీటికి చిన్న బుట్ట పెడితే ఎందుకు బాగోదు అని కూడా అనిపించింది. 5 కుర్చీలు బుట్ట అయితే పెట్టేశాను. ఒకసారి మీరే చూసేయండి దానికి దీనికి డిఫరెన్స్ అయితే ఎంత ఉందో. ఇలా చూసే కన్నా కస్టమర్ వేసుకుంటే ఇంకా మీకు బాగా తెలుస్తుంది. అది కూడా మీకైతే క్లియర్ గా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. వీడియో ఖచ్చితంగా ఒక 10,000 మంది చూసినా అందులో ఖచ్చితంగా ఒక 100 మంది అయితే శారీ కొనే ఉంటారు. 100కి 200% ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. ఈ మోడల్ ఎవరు ట్రై చేసి ఉండరు. వర్క్ ఇచ్చారు కదా అలా కుట్టేసి ఇచ్చేద్దాం అనుకుని ఉంటారు.